పెట్టుకుని మీరు డిక్టేట్ చేస్తానంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకేమన్నా పరిశ్రమ పట్ల చిత్తశుద్ధి ఉన్నా, పరిశ్రమలో పనిచేసే కార్మికులు బాగోగులు మీకు పట్టినా మీరు అర్జెంటుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారితో కూర్చోండి, పరిశ్రమకు కావాల్సిన మేళ్లు చేయించుకోండి. ఈ ప్రాంతంలో షూటింగ్ జరగడం వల్ల చాలా మందికి ఉపాధి దొరుకుద్ది, చాలా మందికి పనులు దొరుకుతాయి, హోటల్స్ ఫుల్ అవుతాయి, టూరిజం పెరుగుద్ది. ఆంధ్ర ప్రేక్షకులు కావాలి కానీ ఆంధ్రాలో సినిమాలు మాత్రం మీరు తీయమంటే కుదరదు. దయచేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే నలుగురు ముగ్గురు కలిపి పరిశ్రమ శాసిద్దాం అనుకుంటున్నారో, థియేటర్లు శాసిద్దాం అనుకుంటున్నారో వాళ్ళ ఆటలు సాగు. ఎవరెవరి పేరు మీద థియేటర్లు ఉన్నాయి, ఎలా కబ్జా చేశారు, ఏ ఫెసిలిటీస్ ఇస్తున్నారు థియేటర్లో పబ్లిక్ ఏ కన్వీనియంట్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు, అవన్నీ కూడా తీస్తా. జాగ్రత్తగా పరిశ్రమ బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం బాగుండాలి, రాష్ట్ర ప్రజలకి పని దినాలు ఈ ద్వారా రావాలి, పరిశ్రమ ప్రభుత్వం కూడా కలిసిమెలిసి వెళ్ళే విధంగా మమ్మల్ని వాడుకోండి, మా ప్రభుత్వాన్ని వాడుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఏదన్నా ఇబ్బంది కలిగితే పవన్ కళ్యాణ్ గారు ఏదో మీ దగ్గరికి వస్తారనుకుంటే పిచ్చి మాట. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 5-6 సంవత్సరాల పైనుంచే ఆయన ఎంతో ఇన్కమ్ వచ్చే పరిశ్రమను వదులుకుని ప్రజల కోసం రాజకీయ జీవితం ప్రారంభించారు. గత సంవత్సరంగా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజా సమస్యలు తన సమస్యలుగా ఆయన ఎన్నే వందల కోట్ల రూపాయల ఇన్కమ్ వదులుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఎవరు బెదిరించలేరు, భయపెట్టలేరు. కాబట్టి.